హాయ్ ఫ్రెండ్స్, స్వాతి సిస్టర్స్కి welcome. అందరూ బాగున్నారా? ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మీకు క్యారేజీకి అయితే చాలా సింపుల్గా రెడీ అయిపోయే శనగపప్పు కొబ్బరికాయ ఇగురైతే వండి చూపిస్తున్నానండి మీకు. ఇంకైతే నేను మార్నింగ్ లెగ్గానే కుక్కర్ పెట్టేసానండి. కుక్కర్ పెట్టినప్పుడే కొంచెం శనగపప్పు అయితే నానబెట్టానండి. ఒక కప్పు శనగపప్పు అయితే నానబెట్టుకున్నానంటే మాకు కూరకు సరిపడగా, ఎక్కువ మంది ఉంటే కొంచెం ఎక్కువ నానబెట్టుకోవచ్చు. మన కూర ఎంత కావాలో దాన్ని బట్టి శనగపప్పు అయితే కొంచెం నానబెట్టుకోవాలండి. ఇంకా నేను ఈ లోపు అయితే కుక్కర్ పెట్టేసుకొని డైరెక్ట్ కుక్కర్లో వండేసుకుంటే మనకి క్యారేజీకి అయితే చాలా సింపుల్గా అయితే అయిపోద్దండి. ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే నేను వేయించుకుంటున్నానండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా వేగాక మనమైతే టమాటా అయితే వేసుకోవాలండి. ఇంక ఈ ఉల్లిపాయ అయితే మగ్గడానికి కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటే కనుక చాలా త్వరగా అయితే మగ్గిపోద్ది. ఈ లోపు నేను టమాటా అయితే కోసి పక్కన పెట్టేసుకున్నానండి. ఆ టమాటా కూడా వేసుకున్నాను. ఇంకా మనం కొబ్బరికాయ కూడా కలుపుతున్నాం కదా, కొబ్బరికాయ కూడా చితగొట్టుకొని చక్కగా ముక్కలు అయితే చేసుకుంటే మనకి ఇందులో ఇలా వేగుతున్నప్పుడు మీకు చిన్న క్లిప్ అయితే మిస్ అయిందండి. అల్లం వెల్లుల్లి మనం గూటంలో అయితే దంచి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా మటన్ కర్రీలా ఉంటుందండి టేస్ట్ అయితే. మనకు వేసే చిన్న ఐటెంతో టేస్ట్ అంతా కూడా మారిపోద్దండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా నేనైతే టమాటా ఉల్లిపాయ మగ్గడానికి అయితే కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నానండి. ప సాల్టు పసుపు అయితే వేసుకొని బాగా అయితే మగ్గించుకున్నానండి. ఇంకా మగ్గాకైతే బాగా మిక్స్ చేసుకుని ఒక ఐదు నిమిషాలు అయితే మూత అయితే పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఇదైతే చాలా బాగా మగ్గుతుంది. ఇంకా మీరు క్యారేజీకి త్వరగా అవ్వాలంటే కనుక కుక్కర్లో పెట్టుకుంటేనే చాలా త్వరగా అయిపోద్దండి. ఇంక ఈ లోపు అయితే నేను పక్కన కోసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకున్నాను. ఇంకా కొబ్బరి ముక్కలు కూడా వేసాక కారం అయితే వేసేసుకుంటే మనకు సరిపడగా కారం వేసుకొని కొంచెం కరివేపాకు అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకొని కొంచెం నూనెలో అయితే బాగా మగ్గాక కారము అప్పుడైతే మనం శనగపప్పు వేసుకుంటే కనుక బాగా మసాలా అంతా కూడా పడుతుందండి. ఈలోపు శనగ పక్కన నానబెట్టి ఉంచుకున్నాను కదండి శనగపప్పు, అది కూడా ఇందులో అయితే వేసేసుకోవాలి. వేసుకొని అది కూడా కొంచెం నీళ్ళు వేయకముందే బాగా మగ్గబెట్టుకోవాలి. ఈ కూర కానీ ఒక్కసారి టేస్ట్ చేశారనుకోండి, అసలు కాయగూరలు లేనప్పుడు కూడా ఇంట్లో ఇమీడియట్గా మనకి ఈ కూర అయితే సింపుల్గా వండేసుకోవచ్చండి. ఇప్పుడంటే ఇన్ని రకాల కాయగూరలు వండుతున్నారు కానీ అప్పుల్లో మన ఇంట్లో అయితే ఏమీ లేకపోయినా సరే ఇట్లా అయితే వండేసేవారండి అప్పటికప్పుడే. ఇదొకటి, మిల్ మేకర్ ఒకటి, ఇన్స్టెంట్గా ఏ కూరలో లేకపోయినా సరే ఉల్లిపాయ టమాటా ఉంటే చాలండి, ఈ కూర అయితే వండేసుకోవచ్చు. ఇంకా నానబెట్టిన శనగపప్పు కూడా ఈ ఇగురులో అయితే వేసేసానండి. డైరెక్ట్గా శనగపప్పు మీ కుక్కర్లో పెట్టేయడం వల్ల విజిల్ అయితే చాలా బాగా ఉడుకుతుందండి. కొంచెం బాగా మెత్తగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ విజిల్స్ అయితే పెట్టుకోవాలి. లేదు మనకు నార్మల్గా అయితే మటుకు ఒక ఫైవ్ విజిల్స్కి అయితే మటుకు కూర అయితే చాలా బాగా ఉడుకుతుందండి. ఇంకా కొంచెం ఎక్కువసేపు కానీ శనగపప్పు కానీ నానబెట్టుకుని త్రీ విజిల్స్ అయితే సరిపోద్దండి. నేనైతే ఒక సిక్స్ విజిల్స్ అయితే పెట్టుకున్నానండి. ఎందుకంటే నాకు కొంచెం త్వరగా క్యారేజీకి టైం అవుతుంది కదా, ఇంకా నేను ప్రెజర్ త్వరగా తీయడం కోసం అయితే నేను ఒక ఐదారు విజిల్స్ అయితే పెట్టుకున్నాను.
ఇంక ఇదైతే బాగా మగ్గాక సరిపడగా అయితే మనం వాటర్ వేసుకోవాలండి. నేనైతే ఒక రెండు గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను. ఇంకా చక్కగా ఇదంతా కూడా మిక్స్ చేసుకొని ఒక రెండు గ్లాసులు వాటర్ అయితే వేసుకొని మూత అయితే పెట్టేసుకోవచ్చండి. ఇంకా మూత అయితే పెట్టేసుకొని మనం ఒక చెప్పినట్టుగా ఒక ఐదారు విజిల్స్ అయితే చక్కగా పెట్టేసుకోవచ్చు. మనం ఇదే రకంగా ములంకాడ శనగపప్పు కూర వండుకోవచ్చండి, మీల్ మేకరు శనగపప్పు కూర వండుకోవచ్చు. ఇంక ఇందులోకి మనం ఏవైనా సరే మిక్స్ చేసుకోవచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ కూర కూడా ఎక్కువ టైం పట్టదండి, ఒక పావు గంటలో అయితే మీకు కంప్లీట్ అయిపోద్ది. ఇంక ఇప్పుడు రెండు గ్లాసులు వాటర్ అయితే వేసాం కదండి, కొంచెం శనగపప్పు అయితే ఉడకాలి కదా, అందువల్ల నేనైతే కుక్కర్ అయితే విజిల్ పెట్టేసానండి. చక్కగా ఒక ఆరు విజిల్స్ వచ్చాకైతే ఆపేసి పూర్తిగా ప్రెజర్ అంతా పోయాక విజిల్ అయితే తీసేసాక ఇది మీరు ఓపెన్ చేయాలండి. ఎప్పుడైనా ప్రెషర్ కుక్కర్ పెట్టగానే సరదా కాదు, దాని తర్వాత తీసే ఇది కూడా జాగ్రత్తగా తీసుకోవాలండి. కొత్త వాళ్ళకే చెప్తున్నాను, తెలిసిన వాళ్ళకి కాదండి. ఇంకా కూర అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే మనం ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాలి, ఎందుకంటే వీళ్ళు మనం క్యారేజీకి కదా కట్టేస్తాం, కొంచెం వాటరీగా అనిపిస్తే కనుక దగ్గరికి ఎగరబెట్టుకోవచ్చండి. ఇప్పుడు మనం శనగపప్పు ఉడికిందో లేదో కొంచెం నొక్కి చూసుకొని ఉడికిపోతే కనుక ఇంకా మనం కంప్లీట్గా కొంచెం దగ్గరగా అయితే చేసుకోవచ్చండి. నాకైతే కొంచెం సాల్ట్ తక్కువైంది, నేనైతే కొంచెం సాల్ట్ అయితే వేసానండి. చూసారా శనగపప్పు ఎంత మెత్తగా అయిపోయిందో. మనం వేలుతో నొక్కితే చక్కగా పేస్ట్లా అయిపోవాలండి, అలా అయితేనే మనకి తిన్నప్పుడు కూడా బాగుంటుంది, గట్టిగా తగలకుండా. ఇంకా నాకైతే సాల్ట్ అయితే కొంచెం వేసుకున్నాను. ఇదే టైంలో మనం కొంచెం గరం మసాలా పొడి కూడా జల్లుకోవాలండి. ఇంకా ఈ కూర అయితే మటుకు ఇంకా మటన్ కర్రీలాగా సేమ్ టేస్ట్ ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా నేనైతే మటుకు బాక్స్కి అయితే మటుకు రెడీ చేసానండి. ఈ కూర అయితే మటుకు మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. అందరికీ కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను కంపల్సరీ. ఇంకా మా తనుకి మా వర్షినికి అయితే ఈ కూర అయితే చాలా ఇష్టమండి. ఇంకా నేనైతే మటుకు బాక్స్లోకి సర్దేశాను, మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి, ఓకేనా. అందరికీ కూడా బాయ్, నమస్తే.